శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. varalakshmi vratham రోజు ఆడవాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు ఎనిమిదో తేదీ varalakshmi vratham వచ్చింది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం varalakshmi vratham వస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో మూడో శుక్రవారం varalakshmi vratham వచ్చింది. దానికి కారణం ఏంటి అంటే varalakshmi vratham ఎప్పుడైనా సరే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలని మనకు పురాణాల్లో చెప్పారు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమి ఆగస్టు తొమ్మిదో తేదీ వచ్చింది, శనివారం వచ్చింది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కాబట్టి ఆగస్టు ఎనిమిదో తేదీ శుక్రవారం అందరం varalakshmi vratham చేసుకోవాలి. ఆగస్టు ఎనిమిది శుక్రవారం కుదరని పక్షంలో ఏదైనా అడ్డొస్తే అప్పుడు ఆడవాళ్ళు ఏం చేయాలంటే శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా varalakshmi vratham చేసుకోవచ్చు. అయితే వరలక్ష్మి వ్రతంలో కొన్ని నియమాలు పాటిస్తే మంచిది. వరలక్ష్మి అమ్మవారికి ఏవి ఇష్టమో మనకు పురాణాల్లో చెప్పారు. వరలక్ష్మి అమ్మవారికి మామిడి తోరణాలంటే చాలా ఇష్టం. కాబట్టి varalakshmi vratham చేసుకునే రోజు గుమ్మం దగ్గర మామిడి తోరణాలు తప్పకుండా ఉండేలా చూసుకోండి. వరలక్ష్మి అమ్మవారికి వరిపిండి అంటే చాలా ఇష్టం. వరిపిండి అంటే బియ్యపిండి. కాబట్టి varalakshmi vratham చేసుకునే రోజు గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గు వేయండి. మీ పూజ గదిలో కూడా పూజ చేసుకునే పీట మీద బియ్యపిండితో ఖచ్చితంగా ముగ్గు వేయండి. అష్టదళ పద్మం ముగ్గు, ఎనిమిది దళాలున్న పద్మ ముగ్గు వేస్తే చాలా మంచిది. అలాగే వరలక్ష్మి అమ్మవారికి ఆవు పాలంటే చాలా ఇష్టం. కాబట్టి varalakshmi vratham చేసుకునే ఆడవాళ్ళు ఖచ్చితంగా ఆవు పాలతో చేసిన పొంగలి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఆవు పాలంటే వరలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే వరలక్ష్మి అమ్మవారికి మారేడు దళాలు ఇష్టం, పద్మ పుష్పాలు ఇష్టం. కాబట్టి ఒక్క పద్మ పుష్పమైనా పూజలో ఉంచండి. లేదా మారేడు దళం మీద గంధం రాసి మారేడు దళాలతో అయినా వరలక్ష్మి అమ్మవారిని పూజించండి. వరలక్ష్మి అమ్మవారికి కస్తూరి అంటే కూడా చాలా ఇష్టం. ఇది సుగంధ ద్రవ్యం. కస్తూరిని అమ్మవారికి పూజలో సమర్పించండి. వరలక్ష్మి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇష్టం. అహింసా పట్టు వస్త్రాలు అని ఉంటాయి. అంటే పట్టు పురుగుని ఇబ్బంది పెట్టి తీసే పట్టు వస్త్రాలను హింసా పట్టు వస్త్రాలు అంటారు. అలాంటివి కాకుండా అహింసా పట్టు వస్త్రాలను ఉంటాయి. అహింసా పట్టు వస్త్రాన్ని ధరించాలి. అప్పుడు వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొన్ని రంగులంటే కూడా అమ్మవారికి ఇష్టం. ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు ఇవన్నీ అమ్మవారికి ఇష్టం. కాబట్టి తెలుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి varalakshmi vratham చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే వరలక్ష్మి అమ్మవారికి ఏనుగులంటే చాలా ఇష్టం. శ్రీ సూక్తంలో అశ్వపూర్వం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం అన్నారు. ఏనుగులంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఏనుగులు అధికారానికి, రాజరిక వైభవానికి సంకేతం. కాబట్టి varalakshmi vratham చేసుకునే ఆడవాళ్ళందరూ కూడా వరలక్ష్మి అమ్మవారికి రెండు వైపులా రెండు ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోండి.
ఏనుగు బొమ్మలు ఉంచుకొని రెండు వైపులా varalakshmi vratham చేసుకుంటే వరలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే varalakshmi vratham చేసుకునే మహిళామణులందరూ కూడా పూర్ణపు బూరెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ పూర్ణపు బూరెలు కొన్ని ముత్తైదువులకు వాయనంగా ఇవ్వాలి. అలా వాయనంగా ఇచ్చినట్లయితే వరలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే వరలక్ష్మి పూజ చేసుకునే రోజు, varalakshmi vratham చేసుకునే రోజు అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి సంబంధించి తొమ్మిది నామాలు ఉంటాయి. తోరాలు కట్టుకునే ముందు తోరాలకు పూజ చేస్తూ ఆ నామాలు చెప్పిస్తారు. ఆ నామాలు చెప్పడం ద్వారా వరలక్ష్మీదేవి సంవత్సరం మొత్తం కూడా అనుగ్రహిస్తుంది. తోరాలకు పూజ చేసేటప్పుడు ఆ నామాలు చెప్పుకోవటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ నామాలు ఏంటంటే ఓం కమలాయై నమః, ఓం రమాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం విశ్వసాక్షిణ్యై నమః, ఓం క్షీరాబ్దితనయాయై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం వరలక్ష్మ్యై నమః. ఈ తొమ్మిది నామాలు చదువుకుంటూ వరలక్ష్మీ వ్రతంలో తోరానికి పూజ చేయాలి. అలా పూజ చేసిన తర్వాత తోరాలు కుడి చేతికి కట్టుకుంటారు. తోరం కట్టుకునేటప్పుడు ఒక శ్లోకం చెప్తారు. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ ఆడవాళ్ళు తోరం కట్టుకోండి, varalakshmi vratham సంపూర్ణమైన ఫలితం ఉంటుంది. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం, తొమ్మిది దారపు పోగులతో తొమ్మిది చోట్ల ముడులు వేసిన తోరాన్ని నా కుడి చేతి కట్టుకుంటున్నాను. పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే, పుత్ర పౌత్రులను ఆయుష్ను నాకిమ్మని వరలక్ష్మీదేవిని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అలాగే ముత్తైదువులకు పూర్ణ బూరెలు వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఆడవాళ్ళు varalakshmi vratham చేసుకున్న వాళ్ళు ఒక శ్లోకం చదవాలి. ఆ శ్లోకం ఏంటంటే ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. దీనిలో అర్థం ఏంటంటే ఇందిరా అంటే వరలక్ష్మీదేవి, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ అంటే వాయనం ఇచ్చే నేను, వాయనం తీసుకునే నువ్వు, ఇద్దరం వరలక్ష్మి అమ్మవారి స్వరూపాలమే. ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయే నమో నమః. వాయనం తీసుకునే నిన్ను, వాయనం ఇచ్చే నన్ను వరలక్ష్మీదేవి అనుగ్రహించాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఆడవాళ్ళందరూ మర్చిపోకుండా తోరం కట్టుకునేటప్పుడు శ్లోకం చదువుకోండి, మర్చిపోకుండా వాయనం ఇచ్చేటప్పుడు శ్లోకం చదువుకోండి. వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనవన్నీ పూజలో ఉండేలా చూసుకోండి. వరలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి.
Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?
మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.